Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, సద్దన్నంతో అయితే ఇలా వడలు చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి, ఓకేనా? ఇంకా దానికి కావాల్సినవి ముందుగా అయితే ఒక కట్ట కరివేపాకు, మూడు కారం కోసము మూడు అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. సపరేట్గా కారం ఏమేయమన్నమాట. వాటిని చిన్న చిన్నగా తురుముకోవాలి పచ్చిమిర్చిని. అలాగే నాలుగు చిన్న సైజు ఉల్లిపాయల్ని, ఒక క్యారెట్, రెండు రెమ్మల కరివేపాకుని అయితే తీసుకున్నాను అనమాట. కరివేపాకు చాలా కంటికి చూపును మెరుగుపరుస్తుంది, అంటే హెల్దీ కాబట్టి కరివేపాకు కంపల్సరీగా ప్రతి దాంట్లో అయితే తీసుకోండి వీలైనంత వరకు. అలాగే క్యారెట్ కూడా అనమాట. క్యారెట్ జ్ఞాపక శక్తిని అనేది పెంచుతుంది కాబట్టి క్యారెట్ని కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఆనియన్స్ ఇవన్నీ వేస్తున్నాను. ఇంకా మీ దగ్గర క్యాప్సికమ్ అలాంటివి ఏమైనా ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇంకా నైట్ మిగిలిపోయిన అన్నం అయితే ఉందన్నమాట. ఇది మొత్తము చిదిపి మనము మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరి ఎక్కువ లోడ్ వేస్తే మిక్సీ ఖరాబ్ అవుతుంది, చూసుకొని వేసుకోండి, ఓకేనా? ఈ విధంగా అయితే మొత్తం చిదిపి వేసుకోవాలి. చిదిపి వేసుకొని మిక్సీని అయితే మనకు ఏ కంటెంటిస్టీలో కావాలనుకుంటే, అంటే మనకి వడాపిండి ఏ విధంగా అయితే చేతిలోకి వచ్చే విధంగా ఆ విధంగానైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో అయిందా కాలేదో చూసుకొని వాటర్ చూసుకొని వేసుకోండి మిక్సీ, ఓకేనా? అన్నం అయితే తొందరగా అయితే మెత్తగా కాలేదు, ఒక టెన్ మినిట్స్ అలా టైం పట్టింది నాకు. నేను ఉన్న అన్నం అంతా మిక్సీ పట్టాను, ఓన్లీ ఒక ఒకటి మాత్రమే మీకు చూపించాను. ఎలా ఉందో చూడండి. మిక్సీ పట్టిన తర్వాత నేను చూపించిన విధంగా అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకోండి, ఓకేనా? మరి జోరుగా అయితే మనకు వడలు అనేది మంచిగా రాదు. మీరైతే మనకి ముందుగా మనం కట్ చేసుకునే అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా ఉండాలన్నమాట, చేతిలోకి తీసుకుంటే వచ్చే విధంగా ఉండాలన్నమాట. ఇక ముందుగా కట్ చేసుకున్న అయితే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్, ఉల్లిగడ్డలు ఇవన్నీ అయితే ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. కరివేపాకు పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కాబట్టి నేను చూన్ చేసుకున్నాను అనమాట. తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. జీలకర్ర, మీ దగ్గర వెల్లిపాయలు ఉంటే వెల్లుల్లి కూడా వేసుకోండి, చాలా మంచిది అనమాట వెల్లుల్లి హెల్త్కి, ఓకేనా? నా దగ్గర లేవు కాబట్టి నేను వేసుకోలే, మీ దగ్గర ఉంటే అయితే వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ టేస్ట్కి సరిపడా. ఇందులో కారం అయితే ఏమీ వేయట్లేదు అనమాట. ఇంకొచ్చేసి పిండి అనమాట. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మీ దగ్గర మైదా పిండి ఉంటే మైదా పిండి వేసుకోండి, లేదా బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి. మొత్తము అన్నమే అయితే మనకైతే వడలు అనేది అయితే సరిగా రావన్నమాట. కాబట్టి ఇందులోకి ఒక కప్పు వరకు అయితే నేను గోధుమ మైదా పిండి తీసుకున్నాను. గోధుమ పిండి కాదు, మైదా పిండి తీసుకున్నాను అనమాట. మైదా పిండి తీసుకొని మనకి ఈ విధంగా అసలు మనకి వడలాగా వస్తుందా రావట్లేదా అని చెప్పేసి అయితే ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా ఇక్కడైతే నేను ఒక ఐదారు స్పూన్లు అంటే దగ్గర దగ్గర ఒక కప్పు వరకు అయితే మైదా పిండిని అయితే వేసుకున్నాను అనమాట. అంటే నేను మర్చిపోయాను ఫస్ట్లో, తర్వాత వేసాను అనమాట. వేసేసి మొత్తం కలుపుకొని నాకు మళ్ళీ పిండి వేసేసరికి గట్టిగా అయింది. కొన్ని వాటర్ పోసుకొని అయితే నేను మళ్ళీ మొత్తం మిక్స్ చేశాను అనమాట. పిండినంతా చేసేసి వడ అయితే వేసేసాను. చూడండి ఇక్కడ మనకు వస్తుందో రావట్లేదు అని చూస్తే అదైతే మొత్తం గట్టిగా అయిపోయింది. మనకు వడ అనేది మరీ గట్టిగా ఉంటే బాగుండదన్నమాట, లోపల అలానే పిండి ఉండిపోతుంది, ఉడకదనమాట. అలాగే మనకు మంచి కన్సిస్టెన్సీ వచ్చిన విధంగా అయితే చూసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపి నేను చూసా చూపించాను కదా మీకు వచ్చిన విధంగా అయితే ఆ విధంగా మనకి వడ ఏ విధంగా అయితే వేయడానికి వస్తుందో వీలుగా ఆ విధంగా కలుపుకోవాలి. పిండి జాగ్రత్త పిండి కలుపుకునేటప్పుడు, ఓకేనా? ఇక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ విధంగా అయితే మనం చిన్న చిన్నగా చేతితో వడలు అయితే వేసుకోవడమే అనమాట. మంటని సిమ్ టు హై హై కాదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామనుకో ఒకేసారి మాడిపోతాయి అనమాట. అందువలన medium flame to low flame పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వెంటనే మనమైతే గంట పెట్టి తిప్పొద్దు అనమాట. కొద్దిసేపు అయిన తర్వాత వాటిని డివైడ్ చేయాలన్నమాట. నేను చూపించిన విధంగా ఇలా చిన్నగా డివైడ్ చేయండి, ఓకేనా? లేదంటే విరిగిపోతుంది అనమాట. కాబట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా చేయండి, ఓకేనా? తిప్పేయండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే చూసుకోండి వడలు అనేది. చూసాక ఇక్కడ మనకి ఎన్నైతే ఫ్రీగా ఉండేటట్టుగా వేసుకోండి అనమాట కడాయిలో. ఎందుకంటే ఎక్కువ వేసామనుకో అప్పుడు మనకి వడ అనేది ఒకదానికి ఒకటి అతుక్కొని మంచిగా రావన్నమాట, ఓకేనా? ఆయిల్ ఎక్కువ పోస్తే మీకు కడాయి పెద్దగా ఉంటే ఎక్కువ వేసుకోండి. నాకు ఇక్కడ చిన్నగా ఉంది, ఒక ఫోర్ ఫైవ్ ఇలా వేసుకున్నాయి ఫ్రై చేసుకున్నాను అనమాట నేను. మొత్తం ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేయండి, ఓకేనా? పైన క్రిస్పీగా లోపల స్పాంజిగా సేమ్ వడల్లాగానే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్, ఫస్ట్ టైం చేశాను నేను, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే సూపర్ అనమాట. ఇందులోకి పల్లీ చట్నీ చేశాను. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే ఇలా చేశాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా.
ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అయితే సద్దన్నం అనేది కంపల్సరీగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ సద్దన్నం అయితే తినలేము కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎక్సలెంట్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.